శ్రీ రమణ సద్గురుదేవాయ నమః. మనం శ్రీ రమణ భాషణలో ఈరోజు 1938 జూన్ 9వ తారీఖు భాషణలు 496ది చెప్పుకుంటున్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
శ్రీ రామకృష్ణ మిషన్కి చెందిన స్వామి ఒకరు శ్రీ భగవాన్తో సంవాదం చేశారు.
హ్మ్.
ఆయన భగవాన్తో అన్నారు, ఇప్పుడు కూడా నీ నిజస్వరూపము తెలియనీయనిది అవిద్యయే అని.
ఆ!
ఆయన అడుగుంటారు అవిద్య అంటే ఏంటని.
ఆ!
భగవాన్ అన్నారనమాట, ఇప్పుడు కూడా నీకు నీ నిజస్వరూపం తెలియని కూడా చేస్తున్నది నీ అవిద్యే అని అడిగారు అని చెప్పారు భగవాన్.
హ్మ్.
అప్పుడు ఆ భక్తుడు అన్నాడు, ఆ అవిద్యను దాటేది ఎలాగా అని అడిగాడు.
హ్మ్.
ఇప్పుడు మహర్షి, యా నవిద్యతే సా అవిద్య, ఏది లేదో అదే అవిద్య.
ఆ!
లేదది అలా ఉన్నట్టుగా అవిద్య కూడా లేదు, అసలు లేనిదే ఉన్నట్టు కనపడుతుంది కాబట్టి అవిద్య అంటారు.
ఆ! అది.
కాబట్టి అసలు ఆ అవిద్యే అబద్ధం, దాని వల్ల ఉన్నట్టుండే ఏం నిజాలు అవుతాయి?
హ్మ్.
దానికే కనుక నిజంగా స్థితి ఉంటే అది ఎలా నాశనం అవుతుంది?
ఆ!
ఎప్పుడూ ఉండేదే అయితే ప్రయత్నం చేత నాశనం చేయలేం కదా దాన్ని. ఎప్పుడూ ఉండేది కాదు కాబట్టి అది నాశనం అవుతుంది. అది ఉండడమే అబద్ధము, అందువల్ల నష్టం అవుతుంది అన్నారు భగవాన్. అప్పుడు ఆ భక్తుడు, నాకు బుద్ధితో తెలిసిన, మీరు చెప్తుందంతా నా బుద్ధికి తెలుస్తోంది భగవాన్, కానీ నేను ఆత్మ సాక్షాత్కారాన్ని పొందలేకపోతున్నాను. అందరి సమస్య అదే, బుద్ధికి తెలుస్తుంది కానీ అనుభవానికి రాదు. అప్పుడు మహర్షి అంటున్నారు, ఈ ఆలోచన నీ ఇప్పటి ఆత్మస్థితికి ఎందుకు విక్షేపాన్ని కలిగించాలి? ఇప్పుడు నీకు తెలుస్తోంది అంటున్నావు బుద్ధికి, కానీ అనుభవానికి రావడం లేదు అంటున్నావు. అంచేత అనుభవానికి రావడం లేదు అనేటువంటి ఆలోచన ఇప్పుడు నీ స్థితికి ఎందుకు నువ్వు అడ్డం వేసుకుంటున్నావు?
హ్మ్. అవును.
అప్పుడు ఆ భక్తుడు, ఆత్మ ఏకము, కానీ ఇప్పటి దురవస్థ నుంచి బయటపడలేకపోతున్నారు.
ఆ!
ఆత్మ ఒక్కటే ఉన్నది, అదే సత్యమని తెలుసు, కానీ ఈ ప్రస్తుత ఈ క్షణంలో ఆ ఏకమై ఉన్న ఆత్మను నేను గ్రహించలేకపోతున్నాను, దాని ఎందుకు తోచి అనేకత్వంలో కూరుకుపోతున్నాను.
ఆ! హ్మ్.
కాబట్టి ఆత్మ ఏకమే కానీ ఇప్పటి ఈ దురవస్థ నుంచి నేను బయటపడలేకపోతున్నాను భగవాన్ అన్నారు ఆయన.
హ్మ్.
అప్పుడు మహర్షి, అలా అనేవారెవరు?
హ్మ్.
అలా అనేది ఆత్మ, అదేమో ఏకమే. ఆ ప్రశ్న ఆ ప్రశ్ననే వ్యతిరేకిస్తుంది.
హ్మ్.
ఇక్కడ రెండు నేను లేవు, అనే నేనును అందుకునే నేనును. ఆత్మ అంటే నేనమ్మా, నాకు ఆత్మ స్థితి కలగడం లేదు అనేది ఎవరు మరి?
హ్మ్.
ఆత్మ ఒక్కటే కదా.
ఆ!
ఆ ప్రశ్న ఆ ప్రశ్ననే వ్యతిరేకిస్తుంది.
హ్మ్.
ఆ ప్రశ్నలోనే ప్రశ్నని వ్యతిరేకించే లక్షణం ఉంది. ఎందుకంటే ఆత్మస్థితి, ఆత్మ సాక్షాత్కారం పొందలేకపోవడము ఎలాగా, ఎందుకు పొందలేకపోతున్నాను? ఒకవేళ
ఆ!
ఆత్మ ఉన్నది ఆత్మే అంటే ఉన్నది నేనే అని ఇప్పటి పరిస్థితుల్లో దాన్ని మర్చిపోయి ఈ దురవస్థకు నేను లోను పడిపోతున్నాను అన్నాడు అతను.
అవును. హ్మ్.
అప్పుడు అలా అంటున్నది ఎవరు?
హ్మ్.
నువ్వు ఆత్మవే ఉండకపోతే ఇలా అనడం కూడా సాధ్యమేనా?
ఆ!
సాధ్యం కాదు కదా.
అవును.
అది ఏకమే అయి ఉంది కదా.
హ్మ్.
ఆ ప్రశ్న ఆ ప్రశ్ననే వ్యతిరేకిస్తుంది అన్నారు భగవాన్.
హ్మ్.
అప్పుడు ఆ భక్తుడు, ఆత్మలబ్ధికి అనుగ్రహం అవసరం భగవాన్ అన్నాడు అతను.
హ్మ్.
ఎన్నైనా చెప్పండి, బుద్ధికి వరకు వెళ్తుందే గాని ఆ ఆత్మసిద్ధి లబ్ధి నాకు కలగాలంటే తప్పనిసరిగా అనుగ్రహం అవసరం అన్నాడు.
ఆ! హ్మ్.
అప్పుడు మహర్షి అన్నారు, ప్రస్తుతము నీవు కేవలం మానవ మాతృడవని, నిన్ను ఏదో ఒక ఉచ్చతర శక్తి నడుపుతోందని గ్రహించావా లేదా?
హ్మ్.
నీ అంతటి నువ్వే ఏమీ చెయ్యలేవని, ప్రతి పని కూడా ప్రతి ప్రాణి నిన్నే కాదు, విశ్వంలో ఉన్న సమస్త జీవుల్ని ఒక గొప్ప ఉచ్చతర శక్తి నడిపిస్తోందని నువ్వు కేవలము మానవ మాతృడివని గ్రహించావు కదా.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అలా గ్రహించగలగడం ఆ అనుగ్రహం ఉంది గనకనే.
అది.
అనుగ్రహం లేని వాళ్ళండి, నేనేది చేయడం లేదు, అసలు నాదన్నది ఇక్కడ ఏమీ లేదు, ఒక మహాశక్తి నడిపిస్తుంది అని అనుకోవడం చాలా కష్టం.
హ్మ్.
భగవంతుడి అనుగ్రహం ఉంటేనే ప్రతి పనిని కూడా శక్తి నడిపిస్తుంది.
ఆ! ఆ!
ఇక్కడ నేను నా శక్తి చేతిలో ఒక పరికరమే తప్ప ఇక్కడ నేను అన్నది నాదన్నది లేదు అన్నటువంటి దృఢ నిశ్చయంతో ఉండగలగడం ఆ పరమాత్మ యొక్క అనుగ్రహం లేకపోతే కుదరదండి.
ఆ!
విన్నప్పుడు బాగానే ఉంటుంది, చేస్తున్న అసలు గుర్తుకు రాదు.
అవును. హ్మ్.
అందుచేత ఇప్పుడు నువ్వు ఒక మానవ మాత్రుడు అనుకుంటున్నావు, నిన్నేదో ఉచ్చ శక్తి నడిపిస్తోందని నువ్వు తెలుసుకున్నావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా నువ్వు తెలుసుకోగలిగావంటే అది అనుగ్రహం ఉంది గనకే తెలుసుకోగలిగావు. లోకంలో ఎంతమంది తెలుసుకుంటున్నారు దాన్ని?
అవును. అవును. అవును.
ఇప్పుడు నేనే చేస్తున్నా, ఇలా చేస్తున్నా, అలా చేస్తున్నా అంటాడు తప్ప మహాశక్తి ఆధీనంలో ఇవన్నీ జరుగుతున్నాయని ఎంతమంది గ్రహించగలరు?
అంతే. హ్మ్. హ్మ్.
అంటే నీకు అనుగ్రహం ఉంది గనకనే నువ్వు గ్రహించగలుగుతున్నావు.
అది. ఆ!
ఆ అనుగ్రహం కూడా ఎక్కడో లేదు, నీలోనే ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈశ్వర గురురాత్మేతి అన్నారు కదూ, ఈశ్వరుడు, గురువు, ఆత్మ మూడు ఒకటే.
హ్మ్. ఒకటే.
ఇప్పుడు ఆ భక్తుడు ఆ అనుగ్రహం కోసం నేను ప్రార్థిస్తున్నాను మిమ్మల్ని గురువు అనుకుని,
హ్మ్.
ఆ అనుగ్రహం కోసం ప్రార్థిస్తున్నాను అన్నాడు. అప్పుడు భగవాన్ సరి సరి అన్నారు. ఇప్పుడు ఇంత చెప్పినా కూడా అనుగ్రహం కోసం ఇంకా ప్రార్థించడం ఎందుకు?
ఆ!
ఒక మహాశక్తి ఆధీనంలో అంతా జరుగుతోందని తెలిసాక తెలిసినట్టు ఉండక మళ్ళీ ప్రార్థన ఎందుకు?
ఆ! అవును. ముందు
అలా ఉండడానికి తనకి మరి సామర్థ్యం సరిపోవట్లేదు, విషయాల్లో కలిసిపోవడానికి అలవాటు పడిపోయి.
అది. ఆ!
అందుకే అనుగ్రహం మళ్ళీ అడుగుతున్నాను నేను అన్నాడు. అంటే నువ్వు అడుగుతున్నావు సరి సరి, భగవాన్ సరి సరి అన్నారు అంటే అనుగ్రహం అనుగ్రహించారని అర్థం.
ఆ!
ఆయన భావంలో కూడా అతను కష్టం, అతను తన నిజ స్వరూపాన్ని పొందడానికి, తన అహంకారాన్ని పోగొట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అనుగ్రహం కావాలంటున్నాడు, సరే అనుగ్రహం పొందు అని ఒక్క మాట చెప్తే భగవాన్ యొక్క అనుగ్రహం నాకు ఉంది కాబట్టి ఆ ధైర్యంతో తను ముందుకు వెళ్ళగలుగుతాడు.
హ్మ్. ఆ!
కాబట్టి ఎవరైతే ఆతృతతో, ఆర్తితో ఆత్మస్థితిని పొందాలని ప్రయత్నం చేస్తారో వారికి తప్పనిసరిగా ఆత్మ యొక్క, ఈశ్వరుని యొక్క అనుగ్రహం ఉండి తీరుతుంది. ఉంది కాబట్టే వాళ్ళు అలా ప్రయత్నం చేయగలుగుతున్నారు.
హ్మ్.
ఆ అనుగ్రహం లేని వాడు ప్రయత్నం చెయ్యలేడు.
అవును.
ఒకవేళ చేయడానికి లోకంలో బోడు మంది ప్రయత్నాలు చేస్తున్నారు, వాళ్ళు చేస్తూ ఉంటారు. లోక విషయాల్లో వాళ్ళకి కావలసిన వాట్ల కోసం ప్రయత్నం చేస్తుంటారు తప్ప
ఆ!
ఆత్మస్థితి కోసం ప్రయత్నం చేసేవారు అరుదుగా ఉంటారండి.
హ్మ్. అవును.
వీళ్ళు ప్రయత్నం చేసే సాధకుల్లాగే ఉంటారు, వాళ్ళు సాధకుల్లాగే ఉంటారు.
అది.
కానీ వీళ్ళ సాధనకి వాళ్ళ సాధనకి మరి హస్తి మసకాంతం తేడా.
తేడా ఉంది.
ఇటువంటి ప్రయత్నం చేయాలని బుద్ధి పుట్టడమే నీకు ఎన్నో జన్మల పుణ్యం వల్ల, భగవంతుని అనుగ్రహం వల్ల కలిగిందయ్యా. అనుగ్రహం నువ్వు వేళ అడగక్కర్లేదు, కానీ ఇంకా నిలబడలేకపోతున్నాను అంటున్నావు, అనుగ్రహం కావాలనుకుంటున్నావు, సరేలే అన్నారు భగవాన్. కాబట్టి ఆయన ఎంతో ధన్యుడు కాబట్టి అటువంటి వరాన్ని పొందాడు. మనం కూడా ఆర్తితో మన ప్రయత్నం మనం చేస్తూ ఉంటే భగవంతుని అనుగ్రహం మనకు వర్షిస్తుంది అనేటువంటిది ఇక్కడ మనకు భగవాన్ మనకు అందించిన సందేశం.
హ్మ్.
హరి ఓం నమః.